అందరికీ నమస్కారం. నేను మీ కుమార్ రాజు భరద్వాజ శర్మ. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ శని. మేషలగ్న జాతకుడికి లగ్నంలో శని ఉన్నట్టయితే ఏం జరుగుతుంది విషయాలు మొత్తం కూడా మనం ఈరోజు మాట్లాడుకుందాం. మేషలగ్న జాతకులకి లగ్న లగ్నస్థ శని అనేది దశమాధిపతి ఏకాదశాధిపతి అంటే పదవ స్థానానికి పదకొండవ స్థానానికి ఆధిపత్యం వహించడం వల్ల శని అశుభుడుగా వీళ్ళకి ఉంటాడు. ఇక లగ్నంలో మేష లగ్నంలో శని అంటే మనకి ఆ జాతకుడికి అది శని నీచంలో ఉన్నట్టు. కాబట్టి లగ్నస్థ శని కారణంగా జాతకుడు ఎక్కువ సన్నగా పొడవుగా ఉంటాడు. ఈ లగ్నస్థ శని తృతీయ సప్తమ దశమ అంటే మూడు ఏడు పది స్థానాలపైన దృష్టి సారిస్తాడు. కనుక జాతకుడు బంధుమిత్రులతోని సహకారం లభించడం చాలా కష్టంగా మారుతుంది. బంధుమిత్రులతో సమస్యను సృష్టిస్తూ ఉంటాడు. బంధుమిత్రుల సహాయ సహకారం వీళ్ళకి అందకోకుండా చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఉద్యోగంలో వ్యాపారంలో నిలకడనేది వీళ్ళకి ఉండదు. జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలు ఎక్కువగా వీళ్ళకు ఉంటూ ఉంటాయి. కానీ తృతీయ సప్తమ స్థానం అనేటువంటి మిత్రస్థానాలు, దశము దశమ స్వస్థానం కాబట్టి పెద్దగా నష్టం అనేది చేయడు. ఈ లగ్నస్థ శని అనేది మేషలగ్న జాతకులకి దశమాధిపతికి శుభుడుగాను ఏకాదశాధిపతి అశుభుడుగాను ఫలితాలు కలగజేస్తూ ఉంటాడు. కానీ శని ఈ మేషలగ్నంలో నీచంలో ఉంటుంది. కాబట్టి శని లగ్నంలో ఉన్న జాతకులు కొన్ని కొన్ని జాతకులకి సంతానం ఆలస్యమైన జాతకాలు కూడా కొన్ని కనిపిస్తూ ఉంటాయి. లేదా సంతానం నష్టాన్ని కలగజేసే జాతకాలు కూడా కొన్ని కొన్ని కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువ శాతం కూడా జీవితం యొక్క భాగస్వామితో భార్యతోని చాలా అభిప్రాయ భేదాలు ఉండటం వల్ల సమస్యలు ఎక్కువగా వీళ్ళకి కలుగుతూ ఉంటాయి. ఏదైతే మేషలగ్న జాతకులకు శని లగ్నంలో ఉండి ఇక ఆ దశ వాళ్ళకి వచ్చిందంటే పది పదకొండు స్థానం దశ అవుతుంది కాబట్టి ఉద్యోగపరంగా సమస్యలు, ఖర్చులు ఎక్కువగా పెరగటం, అధికంగా ఇబ్బందులు కలగజేస్తుంది. కాబట్టి శనికి సంబంధించిన శమగ్ని మహాపాశుపత హోమం చేయించుకోవడం వలన వాళ్ళకి మంచి సుఫలితాలు అనేది కలగడానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇది మేషలగ్నంలో మనకి ఈ యొక్క శని ఉన్నప్పుడు. ఇక మేషలగ్నంలో మనకి రాహు ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి తదుపరి వీడియోలో వివరంగా తెలియజేస్తాను. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైన కామెంట్ తెలియజేయండి. మీ భరద్వాజ్ శర్మ.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.